పుట్టింటి నుంచెల్లి నాకు వచ్చినవి పిల్లలకి ఫ్రూట్స్ అన్నమాట. ఇవి బాపట్ల వంకాయలు, నూనె వంకాయలు కూర చేశాను కదా, సో సేమ్ వంకాయలు అనమాట. ఆ రోజైతే ఒక్క రోజు వండాను, దగ్గర దగ్గర త్రీ డేస్ తిన్నాను ఆ వంకాయ కర్రీ. అసలు ఎంత బాగుంటుందో. ఈసారి డిఫరెంట్గా పచ్చిమిరపకాయలు చేసి పచ్చిమిరపకాయలు కారం వేసేసి మంచిగా ఫ్రై చేస్తాను. ఇవి ఆ రోజు కూడా చేశాను అనుకుంటా. ఇవి కారం చేశాను ప్లస్ వంకాయ కూరలు చేశాను. ఈసారి పచ్చడి చేస్తాను, వంకాయ పచ్చడి. ఇదిగోండి వంకాయలు, బాపట్ల నూనె వంకాయలు అమ్మ తీసుకొచ్చారు.
మమ్మీ నువ్వు వెరైటీ వెరైటీ పచ్చళ్ళు చేస్తున్నావు.
పూలు నాకు ఇప్పుడు జడేసుకొని పెట్టుకుంటాను. నాకు నా సైతాన్ ఉంది, వచ్చేసిద్ది. పూలు పిచ్చాను.
నాకు
కారం కారం అయిపోయిందో లేదో కారం వచ్చేసింది, మసాలా కారం. ఇప్పటి వరకు నేను వాడింది నెల రెండు నెలల రెండు నెలలు అయిందా? రెండు నెలలు అయింది దగ్గర దగ్గర. కారం మళ్ళీ కారం వచ్చేసింది, మసాలా కారం. అమ్మ ఇది రెసిపీ చెప్పుమా, నేను చాలా వరకు చెప్తా చెప్తా అంటున్నా చెప్పట్లేదు. ఎలా చేయాలో చెప్తే.
షార్ట్ చక్రాలు.
ఇదేంటిది?
అప్పలు
ఆహా, పప్పాలు చేసుకొని వచ్చారు పిల్లలకి. అమ్మో ఇది వచ్చేలాగా లేదు.
నేను చేస్తా.
ఇవి అరిసెలు,
అప్పలు.
అరిసెలు ఇవి బా మ్యాగీకి ఇష్టం మాటలా.
కరకరానిలా ఉన్నాయా? అది
చిన్నప్పుడు ఇష్టం.
బా సూపర్. ఇవన్నీ మనకి గార్డెన్లో విత్తనాలు, చిక్కుడు విత్తనాలు, కాకరకాయ, ఇది బీరకాయ, బీరకాయ.
బీరకాయ,
ఇవి ఆకుకూర, గోడు చిక్కుళ్ళ ఆకుకూర అలాగే ఉంటాయి.
గోరుచిక్కుళ్ళు, ఆకుకూరలు లేదంట.
ఇవి నాకు తెలీదు.
ఇది పాలకూర, ఇది బెండకాయ.
బా బెండకాయ, బెండకాయలు ఎర్రగా ఉంటాయా?
ఉమ్, వాళ్ళు కలుపుతారు, ఏదో పౌడర్
ఆహా ఓకే
కలర్.
కలుపుతారు.
ఓకే ఓకే.
నా ఫేవరెట్ బెండకాయ.
నా ఫేవరెట్ బెండకాయ ఒకటి, అది ఏమన్నా
పాలకూర
పాలకూర విత్తనాలు. సో మొక్కలు కావాల్సిన విత్తనాలు అనమాట. లక్కీరా అలిగిందమ్మో ఈ అలగ చల్లగుండా.
నువ్వు అలిగిందంటే ఇంకా
ఏంది?
వాటేసుకున్నావుగా.
అదే అదే కోపం.
దారా లక్కీ.
అమ్మ మీ అమ్మ నీకెట్లన్నా మా అమ్మ నాకు అట్లమ్మారా.
ఆ, రా.
తినన్నట్టు
ఈయన బావ తీసి
ఏమా
లేదు, బ్రష్ చేయాలిగా.
బ్రష్ చేయలే వెళ్ళు.
చెయ్యాలి ఇప్పుడు దాకా?
అప్పుడేనా? నాలుగు మూడు అవ్వాలి మినిమం.
మరేం తింటుంది ఇప్పుడు దాకా?
ఓవరాక్షన్ చేయకు. నేనే బా బుజ్జమ్మ నీకు చాలా ఇష్టమే, చాలా నచ్చుతాయి.
రాత్రి చేసా.
అవునా? నీకు స్వీట్నెస్ కూడా కరెక్ట్గా ఉంది. నాకు ఏ స్వీట్నెస్ సరిపోతుంది, నాకు ఇంకే స్వీట్ కావాలి.
దా, అదిగో అప్ప అప్ప తీసుకో. దా.
తినమా తీసుకో.
ఆహా.
ఆమె.
తీపి ఉంది.
దా.
చాలా బాగా వచ్చాయమ్మా.
దా.
ఎస్, అమ్మ వచ్చింది, బాపట్ల నుంచి అమ్మ వచ్చిందనమాట. అందరూ గెస్ చేయమని చెప్పేసి నేను అను న్యాగి ఛానల్లో పెట్టినప్పుడు చాలా వరకు చాలామంది గెస్ చేశారు, కుమారి వస్తుందా, బాపట్ల నుంచి అమ్మ వస్తుందా అని చెప్పేసి. అవును, కుమారి ఉన్న అమ్మ వచ్చారనమాట నిన్న. మొన్న యాక్సిడెంట్ అయి పడిపోయాం కదా, సో అప్పటి నుంచి రావాలి రావాలనుకుంటున్నారు, అవ్వలేదు, ఎలా ఉన్నాము ఏంటి అని చెప్పేసి వచ్చారనమాట. మామూలుగా అయితే గృహప్రవేశానికి వద్దాము అన్నట్లుగా ఉన్నారు వాళ్ళు, కానీ ఇంకా పడి ఇదయ్యేసరికి గబాలను వచ్చేసారనమాట. పిల్లలకి క్రిస్మస్కి పప్పాలు చేస్తారు కదా, ఆ టైం వరకు ఉంటారో ఉండరో తెలీదు. హైదరాబాద్ వెళ్తారంటే వెళ్తే వెళ్తారో లేకపోతే లేదు. ఒకవేళ వెళ్తే మళ్ళీ పప్పాలు చేసి ఇవ్వడం కుదరదేమో అని చెప్పేసి వస్తూ వస్తూ అవైతే చేసుకొని వచ్చారు పిల్లలకి. మా అమ్మ వస్తే నాకు ఎంత హ్యాపీగా ఉంటుందో సేమ్ హ్యాపీనెస్ అనమాట. నేనైతే ఫుల్ హ్యాపీ కుమారి ఉండి అమ్మ వచ్చినందుకైతే.
ఇంకా
ఒకటి చూపించలేదు మీకు, న్యాగీకి పార్సిల్ కవర్స్ తీసుకెళ్ళడానికి కుమారి దగ్గరుండి ఒక పెద్ద బ్యాగ్ అయితే కుట్టించిందనమాట. ఆ బ్యాగ్ అయితే చూపించలేదు నేను, మర్చిపోయాం. అంటే రాగానే ఫస్ట్ వాళ్ళ అన్నయ్యకి ఏది ఇష్టమో ఆయనకి ఏది అవసరమో అది ఓపెన్ చేసి చూపించింది. ఇంకా అది హాల్లో ఉండిపోయిందనమాట, చూపించలేదు. మొన్న ఒకసారి పార్సిల్స్ తీసుకెళ్తా ఉంటే బ్యాగ్ అంటే ఒక సంచిలో వేసుకొని వెళ్తాడనమాట ఆయన. రెండు సంచులు ముందు ఒకటి వెనకాల ఆనించుకొని ఒక సంచి పెట్టుకుంటారు. వెనకాల సంచి పడబోయిందంటే అది కాలువలో పడుతుందని గట్టిగా పట్టుకునేసరికి చిటికిన వేలిది గోరు ఇరిగి బ్లీడింగ్ అయిందనమాట ఏలు. సో ఇంక అప్పుడు చూసి పెద్ద బ్యాగ్ కుట్టించాలని డిసైడ్ అయింది. మెజర్మెంట్స్ తీసుకొని ఇంకా పెద్ద బ్యాగ్ అయితే కుట్టించుకొని తీసుకొని వచ్చింది. అంత ప్రేమ, ఈ లవ్ అండ్ సపోర్ట్ అంతా కూడా నాకు ఈ యూట్యూబ్ ద్వారా దొరికింది. దానికైతే నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. అండ్ మమ్మల్ని ఇంత బాగా ఆదరిస్తూ ఇంత బాగా ప్రేమిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పాదాభివందనాలండి. Thank you so much. Me support ఎప్పటికీ మాకు ఇలాగే ఉండాలి. నాకు నా కాన్పు దగ్గర నుంచి వెళ్ళి, నా డెలివరీ టైం నుంచి వెళ్ళి అసలు నా ఫ్యామిలీ మెంబర్స్ లాగే అయిపోయారు ప్రతి సబ్స్క్రైబర్ కూడా. ఎంత బాగా ఆదరిస్తారు, ఎంత బాగా చూస్తారో, నా ఆపదైన సంపదైన ఎంత ఆదుకుంటారో. Thank you thank you so much అండి. ఇలాంటి ప్రేమ ఆదరణ పొందడానికి కూడా ఎక్కడో రాసి పెట్టి ఉండాలి, ఎంతో లక్కు ఎంతో పుణ్యం అయితే చేసుకొని ఉండాలి. నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో నా హస్బెండ్ దొరకడం కానివ్వండి, యూట్యూబ్లో ఇలా నిలబడ్డము, దీని ద్వారా నాకు ఎంతమంది పరిచయం అవ్వడం, ఇంత లవ్ అండ్ సపోర్ట్ దొరకడం అనేది కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను అనమాట నేను. ఇంకా అమ్మ వాళ్ళు వస్తున్నారని చెప్పేసి చికెన్ అయితే బిర్యానీకి సపరేట్గా చికెన్, కర్రీకి సపరేట్గా చికెన్ అయితే తెప్పించాను. నేను కుమారితో వండిద్దాము అనుకున్నాను ఫస్ట్. న్యాగీ కూడా అదే వెయిట్ చేశారనమాట. అంటే తను బాగా చేసింది, ఇంటికి వెళ్ళినప్పుడు సూపర్గా అంటే సూపర్గా వండి పెట్టింది. సో నేను ఎలా తన వంట తినాలి, న్యాగీకి తినిపించాలని నేను ఎలా అనుకున్నానో తను కూడా నా చేతి వంట తినాలని అనుకుందనమాట. అందుకే ఈసారి నేను వండి పెడతాను, ఇంకా నెక్స్ట్ టైం నుంచి వెళ్ళి కుమారి చేసిద్ది. అంటే మేము వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద గారెలు, చికెను, బిర్యానీ అలా చేసింది కదా, సో నేను కూడా చేద్దామని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యాను. నేను నా చేతితో కాకుండా నాగికి కుమారి చేత వండించి కుమారి ఎంత బాగా వండిందో టేస్ట్ చూపించాలనుకున్నాను. బట్ కుమారికి నా చేతితో తినాలనిపించింది. అందుకే ఇంకా నేనే గబగబా వంట అయితే స్టార్ట్ చేసేసాను. వెజిటేబుల్స్ మొత్తం నాగినే కట్ చేసి ఇచ్చారు నాకు. ఇంకా చికెన్లో మ్యారినేట్ చేసి పెట్టడానికి కావాల్సిన మసాలాలన్నీ వేసి ఇంకా నాగినైతే కలపమన్నాను. ఎందుకంటే లక్కీని పెద్ద పెద్ద ఆకలి ఎత్తుకుంటూ ఉంటాను అండ్ నాకు చేతులు ప్రతిసారి మొహం మీదకి వెళ్తూ ఉంటాయి, ఇంకా మంట పుట్టిద్దేమో అని చెప్పేసి ఎప్పుడైనా ఈ ఫిషెస్ కలపడం కానివ్వండి, చికెన్ కలపడం కానివ్వండి, ఇట్లాంటి కారం పనులు ఏమైనా ఉంటే మాత్రం నాగికే అప్పచెప్తాను. సో ఆయనే కలిపి ఇస్తారనమాట. ఫస్ట్ చికెన్ జాయింట్స్ కానివ్వండి అండ్ పెద్ద పెద్ద పీసులకు కానివ్వండి, కావాల్సిన మసాలాలు, పెరుగు అంతా పట్టించేసి పక్కనైతే మ్యారినేట్ చేసి పెట్టాను. బియ్యం కూడా కడిగేసాను అనమాట. బియ్యం కూడా పొద్దున్న బాస్మతి కేజీ రైస్ తీసుకొని వచ్చాము. సో ఆ రైస్ అయితే పెట్టేశాను అనమాట. చెప్పానా అండి వీడు నా సంక తీయడాన్ని, ఇదిగోండి అది కలుపుంటే ఇంకా వీడికి ఇబ్బంది అయిపోయి ఉండేది. ఇక్కడ కుమారికి డాబా పైన ఉన్న మొక్కలు చూపిద్దామని పైకి అయితే తీసుకొని వచ్చానమాట. ఇంకా బకెట్లో నాలుగు ఐదు ఖాళీగా ఉన్నాయి. సో వాటిలో వేయడానికే ఆ విత్తనాలు అయితే తీసుకొచ్చాను. ఇంకోటి తను వేసిన కూరగాయ విత్తనాలకి కూరగాయలు తొందరగా వచ్చాయి, చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. అందుకే తన్నే తీసుకురమ్మన్నాను. గులాబీ మొక్కకు చూసారా ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో, ఒక్కొక్క మొక్కకి చాలా ఫ్లవర్స్ వస్తున్నాయి. వైట్ గులాబీ, ఎల్లో గులాబీ, ఇలా పూలు అయితే చాలా పూస్తున్నాయి. చామంతి కూడా చెట్టు నిండా మొగ్గలేసి ఉన్నాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. అవి పూలు పూసినప్పుడు ఈసారి అయితే చూపిస్తాను నేను. ఇంకా మ్యారినేట్ అయి ఉంటుంది, వంట అయితే స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి కిందికైతే దిగామన్నమాట. ఈరోజు నా చేతితో నేను వాళ్ళకి బిర్యానీ అండ్ చికెన్ కర్రీ అయితే చేసి పెడుతున్నాను. ఎలా ఉందంటారు, ఎలా అనిపించిందో ఏంటో చూడాలి. ఇంకోటి తనకి వీడియోలో చూసిన ప్రతి రెసిపీ కూడా ఎమ్మి ఎమ్మిగా అనిపించి తినాలి తినాలనిపించిద్దంట. సో తను చెప్పే మాటలన్నీ వింటూ నేనైతే రెసిపీ చే అదే వంట అయితే స్టార్ట్ చేశాను. వంట వండుతూ ఉన్నాను అనమాట. ఇంకా తను నిల్చొని నాకు కబుర్లు చెప్తా ఉంది. అన్నీ కట్ చేశారు, వెజ్ మిర్చి అయితే మర్చిపోయారనమాట. ఇంకా నూనె వేడైందని అప్పటికప్పటికి చీలికలు చేసి అయితే ఆ నూనెలో వేసేసాను. చీలికలు చేయకుండా వేస్తే ఏంటంటే టప్ టప్ నన్ను పేలుతూ ఉంటాయి, అందుకని చీలికలు చేసి కావాల్సిన పచ్చిమిరపకాయలు కావాల్సిన అన్ని అయితే వేసుకున్నాను అనమాట. ఇది మా అత్తయ్య, ఇది ఇత్తడి గిన్నె. సో మా అత్తయ్య మా ఇల్లు కట్టినప్పుడు వాళ్ళ అన్న తమ్ముళ్ళు పెట్టిన గిన్నె అనమాట. ఎక్కువ రైస్ వండేటప్పుడు దీంట్లో మా అత్తయ్య ఉన్నప్పుడు అందులోనే వండేవాళ్ళు, నేను ఇంకంతే. అంటే టూ కేజీస్ వరకు రైస్ ఒక one and half K G, one and half K G chicken దాకా పట్టిద్ది. అంటే టూ అండ్ హాఫ్ కేజీ దాకా, one and half K G chicken, one and half rice, three K Gs sorry three K Gs వరకు పర్ఫెక్ట్గా ఉడికిద్ది అనమాట. అంత లోతు ఉంటుంది. ఇంకా నాకు హైట్ సరిపోవట్లేదు, అంటే లోతు ఎక్కువ ఉంది కదా కనపడట్లేదు అనమాట. చెయ్యి భుజం దగ్గర నొప్పి వస్తూ ఉంది. సరే అని పీట వేసుకుంటే మరీ ఓవర్ హైట్ అయిపోయింది. ఇంకా అలాగే ఉండి కలబెడతా ఉన్నాను. కొంచెం స్టవ్ కిందన్న పెట్టుకొని చేయాల్సింది అనిపించింది అనమాట. ఇంకా ఈ పక్కన ప బిర్యానీ చేస్తూనే అటు పక్కన కూడా బాండి పెట్టేసుకొని కర్రీ అయితే వండేస్తున్నాను. ఒకసారి రెండు వంటలు అయిపోతాయి అని చెప్పేసి నేను ఇక్కడ వంట చేస్తూ ఉంటే వీళ్ళిద్దరు కుమారి ఉన్ను మా ఆయన ఇద్దరు కలిసేసి కుళ్ళు జోకులు వేస్తూ ఉన్నారు నా మీద. ఇంకా అన్న చెల్లెలు ఇద్దరు ఒకటైపోయి నన్ను ఒకదాన్ని ఒకటి చేశారనమాట. సో కుమారి నన్ను అక్క అంటది, ఆయన అన్నయ్య అంటది. సో వాళ్ళ అక్కని నాలో చూసుకొని నన్ను అక్క అంటది. తోడబుట్టిన వాళ్ళు ఎవ్వరు లేరుగా అన్నయ్య అని చెప్పేసి ఆయన ఫీల్ అయ్యి అన్నయ్య అంటది. సో ఏమనుకోకండి, కొన్నిసార్లు అంతే, ఆ ఫీలింగ్స్ ఎలా పిలవాలని వస్తే ఆ ఫీలింగ్తో అలాగే పిలుస్తాం కదా. సో సేమ్ థింగ్ అనమాట. ఇంకా కర్రీకి అయితే వెజిటేబుల్స్ కట్ చేశారు కదా, దాంట్లోనే కొన్ని ఉల్లిపాయలు కొన్ని టమాటాలు ఉంచేసి పక్కన పెట్టేశాను. నేను నిన్న మా ఆయన నాకు చికెన్ కర్రీ డిఫరెంట్గా చేసి పెడితే నేను కూడా కొంచెం డిఫరెంట్గా చికెన్ గ్రేవీ టైప్లో చేద్దామని చెప్పేసి నేను కూడా చికెన్ కర్రీ కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. అంటే ఇలా కూడా ఇంతకుముందు చేసున్నాను, బట్ ఆయన చేసిన నెక్స్ట్ డేనే చేశాను కదా, ఆయన్ని కాపీ కొట్టాను అనుకుంటారేమో మీరు, ఆ కామెంట్ పెడతారని ముందే నేనే పెట్టాను. ఎక్కువ మంది నాకు సపోర్ట్ చేసే వాళ్ళకన్నా నాగికి సపోర్ట్ చేసే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. సో వచ్చేస్తారనమాట కొంత కొంతమంది, అందుకని అన్నయ్య అన్నయ్య మా అన్నయ్యని చూసి కాపీ కొట్టా వదిన అది ఇది అని చెప్పేసి వస్తారు. అందుకే నేనే చెప్పాను అనుకోండి, సో నేను చెప్పాను కాబట్టి మీరు చెప్పడానికి ఉండదు, అందుకని <laughs> నేనే చెప్పేశాను. కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అండ్ ఉల్లిపాయ టమాటాలు అయితే వేపాను. తర్వాత అవి ప్యూరీ చేసి వేసాను, అంతే డిఫరెన్స్, ఇంకేం లేదు. ఇంకా అందులో సేమ్ థింగ్ ఆయన చేసింది ఏంటంటే కాజు గసగసాలు కూడా నానబెట్టేసి వేశాడు. పుచ్చపప్పు పుచ్చపప్పేనా పుచ్చపప్పు కూడా వేసి పెట్టారు. సో అదొక టేస్ట్, ఇదొక టేస్ట్ అనమాట. సో ఆయన ఆ టేస్ట్ చేయించాడు కాబట్టి నేను ఇలా ట్రై చేసి ఏ రోజు కొత్తగా టేస్ట్ చేయించాను. నేను చేసిన బిర్యానీ కూడా చాలా బాగా నచ్చింది అమ్మకి కానీ కుమారికి కానీ. సూపర్ అంటే సూపర్గా మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. రెసిపీ మాత్రం నేను చెప్పట్లేదు కానీ ఎలా చేశాను, దేని తర్వాత ఏమి వేసాను అనేది క్లియర్గా చూపిస్తున్నాను. చూసి ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయండి. అండ్ నిన్న మ్యాగీ వంట చేసింది కూడా చికెన్ కర్రీ ఇవాళ ట్రై, అంటే నిన్న సండే కదా, నిన్న ట్రై చేసి ఎలా ఉందో మండేకి కామెంట్ చేస్తా అన్నారు కొంతమంది. చూడాలి ఎంతమంది ట్రై చేస్తారో, ఎవరెవరు కామెంట్ చేస్తారో వెయిట్ చేయాలి. సో ఇంకా ఇంకొక విషయం చెప్పాలనుకున్నాను. అమ్మ వాళ్ళు నా కోసం అన్నీ తీసుకొచ్చారు కదా, వాళ్ళకి నేనేం చేయలేదా అని అంటారేమో. నేనైతే తినడానికి తాగడానికి ఏం పెట్టలేదు, బట్ నేను ఫస్ట్ టైం అమ్మ వచ్చింది కాబట్టి చీర అయితే పెట్టాను. లాస్ట్ టైము కుమారి వచ్చినప్పుడు కూడా నేను చీర పెట్టాను. అలాంటివి అయితే క్లిప్స్ ఏమీ తీయలేదు. మళ్ళీ ఏం చెప్పాల్సిన అవసరం లేదు. కొంతమంది దాన్ని కూడా నెగిటివ్గా తీసుకొచ్చేసి కొంచెం ఇదిగా మాట్లాడతారు. వాళ్ళు అన్న తర్వాత బాధపడి దాని గురించి చెప్పడం కన్నా ముందే చెప్తే మంచిది అన్న ఉద్దేశంతో చెప్తాను, అంతే. ఇంకంతమించి ఏ దురుద్దేశం లేదు. కుమారి కూడా డ్రెస్సు పెడదాం అనుకున్నాను, బట్ తన సైజ్ అయితే లేదనమాట. అంటే వచ్చే బేల్ ఉంది, ఇంకా రాలేదు. సో అందుకని ఇంకా తీసుకోలేదు. ఈసారి నేనే తీసుకెళ్ళి ఇవ్వడమో లేకపోతే ఈసారి వచ్చినప్పుడు పెట్టడమో చేస్తాను. ఇంకా నా ఇంటెన్షన్ ఏంటంటే అమ్మ వాళ్ళు అలా వెంటనే వెళ్ళిపోకుండా ఒక పూట ఉంటే బాగుండు, అంటే ఒక రోజు ఉంటే బాగుండు అనిపించింది. పొద్దున్న వచ్చారు, సాయంత్రము సిక్స్ థర్టీ సెవెన్కి అలా వెళ్ళారు. సో అది కూడా సరిపోలేదన్నమాట. మా అమ్మ వచ్చి వెళ్తూ ఉంటే ఎంత బాధేసిద్దో అంతే బాధేసింది. వాళ్ళని దగ్గరుండి బస్ ఎక్కించి పంపించినా కూడా ఇంకోసేపు ఉంటే బాగుండు, ఇంకాసేపు ఉంటే బాగుండు అనిపించింది. రాగానే అమ్మ దగ్గరికి తీసుకొని నన్ను ముద్దులాడి నా కోసం అవి తీసుకొచ్చి నాతో బాగా మాట్లాడి నాకు మంచి చెడు చెప్పి ఏది ఎలా చేసుకోవాలో, ఎలా ఉండాలో ఎన్ని విషయాలు మాట్లాడుకున్నాం తెలుసా. Thank you thank you so much అమ్మ. ఇంకా మాటలు లేవన్నమాట మీ గురించి చెప్పడానికైతే. Thank you so much. దేవుడు ఎక్కడో ఎవరినో ఎందుకో కలుపుతాడు. సో అలా నాకు దొరికిన సెకండ్ నా సెకండ్ ఫ్యామిలీ అనమాట. సో చాలా చాలా అదృష్టవంతురాలనమ్మా నేనైతే. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. ఇంకా అక్క ఉంది, అక్క గుంటూరు, కానీ అక్కడికి రావడానికి కుదరలేదనమాట. అక్క కూడా వస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. మిస్ you Lalli అక్క, ఎప్పుడు వస్తావో వెయిట్ చేస్తున్నాను. నా ఇల్లంటూ కంప్లీట్ అయిపోతే ఫస్ట్ నా గృహప్రవేశానికి అయితే చాలామంది రావడానికి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో నేను కూడా ఎప్పుడెప్పుడు కంప్లీట్ అయిపోయిద్దా, ఎప్పుడెప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళిపోతాను చాలా వెయిట్ చేస్తున్నాను. సో డెఫినెట్లీ అందరికీ ఆహ్వానం చెప్తాను. అందరికీ ఫుడ్ పెట్టి ఘనంగా వేడుక చేసేంత లేకపోవచ్చు, కానీ నేను ఆ ఇంట్లోకి వెళ్ళి నా ఇల్లు చూడాలి, మమ్మల్ని దీవించాలి, మమ్మల్ని మీట్ అవ్వాలి, అక్కడికి వస్తే చాలు, కలిస్తే చాలు, మాట్లాడితే చాలు అన్న ప్రతి ఒక్కరికి నేనైతే ఆహ్వానాన్ని ఇస్తానన్నమాట. కొన్ని సెక్యూరిటీ రీజన్స్ ఉంటాయి, అందరికీ అలా చెప్పడం, అందరిని అలా ఇంటికి రానివ్వడం మంచిది కాదు. బట్ అని చెప్తారు కొంతమంది, అది కూడా వాస్తవమే, కాదనట్లేదు. కానీ రావాలి, మీట్ అవ్వాలి, తెలుస్తుంది మనకి జెన్యున్ ఎవరు, ఫేక్ ఎవరు ఎవరు అనేది కొంచెం కాకపోతే కొంచెమన్నా తెలుస్తుంది. ఇంకోటి దొంగలు పెడదో లేకపోతే ఇంకేదన్నా ఇంకేదన్నా అవడానికి కూడా మన దగ్గర అంత ఏమీ లేదు. సో వాటికి అలాంటి వాటికైతే భయపడాల్సింది బాధపడాల్సింది కూడా ఏమీ లేదు. నా ఇంటెన్షను చూస్తానండి. గృహప్రవేశానికి అయితే చాలామంది వస్తాం వస్తామని అయితే నాకు ఇన్స్టాలో ఇక్కడ మన యూట్యూబ్ వీడియో కింద కామెంట్స్ చేస్తూనే ఉంటాను. సో డెఫినెట్లీ నేను లైవ్ చేసేటప్పుడు కూడా ఎప్పుడు అక్క గృహప్రవేశం ఎప్పుడు పిలుస్తావు అక్క అని కూడా నాకు యూట్యూబ్లో లైవ్లో కూడా కామెంట్స్ పెడతా ఉంటారు. సో ఎవరికైతే అంటే జెన్యున్గా ఇంటెన్షన్ ఉందనేది ఎన్నిసార్లు కామెంట్ పెట్టారనేది తెలుస్తుంది కదా, వాళ్ళతో అయితే అడ్రస్ షేర్ చేసుకొని వాళ్ళనైతే మీట్ అవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇంకా చికెన్ కర్రీ అయితే చాలా ఎమ్మీగా వచ్చింది అండ్ చాలా చాలా బాగా వచ్చిందనమాట. దమ్ బిర్యానీ కానీ అది కానీ ఇంకొంచెం బిర్యానీలో ఉప్పు తక్కువగా ఉంది. నేను ఎప్పుడూ ఉప్పు టేస్ట్ చేయను అనమాట. సో అది ఉప్పు టేస్ట్ చేస్తేనే దాని అసలు రుచి అనేది బయటకు వస్తుంది. ఉప్పు దగ్గరే ఉంటుంది మొత్తం రుచి అంతా. ఎలా రుచి చూడొచ్చు అంటే నీళ్ళు వేసి మరిగేటప్పుడు టేస్ట్ చేస్తే వాటర్ చాలా ఉప్పగా ఉండాలి. సో అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. నేను ఆ టేస్ట్ చేయకుండా అలాగే వండేసాను అనమాట. అదొక్కటే తగ్గింది. బట్ కర్రీ కలుపుకొని తింటే మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. మెయిన్గా పుట్టింటి నుంచి ఏమన్నా వస్తే ఆ అలంకరణ చేసుకుంటే వాళ్ళని చూసి చెప్పొచ్చు అంటారు కదా, వా ఇవాళ పుట్టింటి వాళ్ళు వచ్చినట్టు ఉన్నారు అని. నాకు ఆ ఫీలింగ్ మా అమ్మ వచ్చినా లేకపోతే ఇప్పుడు అమ్మ వచ్చినా కూడా ఆ తల్లో పెట్టుకున్న పూలను బట్టి ఆ ఇంట్లో ఇవాళ మీ అమ్మోళ్ళు వచ్చారు, ఇంటి దగ్గర నుంచి పూలు తీసుకొచ్చారు అంటే నేను కొనుక్కొని పెట్టుకున్న ఆ లుక్ కనపడదు నాకు. కానీ వాళ్ళు తీసుకొచ్చినవి పెట్టుకుంటే ఏంటో కొంచెం డిఫరెంట్గా నాకు వాయిస్ చెప్తూ చూస్తుంటే నా వీడియో నాకు డిఫరెంట్ ఫీలింగ్ అనేది కనిపిస్తూ ఉంది. మీకు అలా అనిపించిందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు నేను కొత్తగా అనిపిస్తాను వాళ్ళు తీసుకొచ్చిన పూలు పెట్టుకుంటా ఉంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది ఆ ఫీలింగ్ అంతా.
సో సేమ్ థింగ్ అనిపించింది. ఇంకా నిన్న అమ్మ తీసుకొచ్చిన పప్పాలు కానివ్వండి, ఆ కారం అదంతా కూడా మా అమ్మ వస్తే ఎలా హ్యాపీగా ఉంటుందో ఆ రోజంతా ఎలా ఉంటానో అలాగే ఉంది. అవన్నీ తీసుకురావడం వల్ల అని కాదు, అమ్మ కూడా అలా మోసుకొని వస్తుంది కదా, సో ఆ ప్రేమ అంతా వాటిలో కనపడతా ఉంటుంది. సో అందుకనే చెప్పాను అవన్నీ తీసుకొచ్చారని ప్రేమ చూపించడం కాదు, ప్లీజ్ దయచేసి దీన్ని తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు. ఇవన్నీ చూపించాల్సిన అవసరం కూడా లేదు, బట్ మీ అందరికీ తెలియాలి నా మీద ఒక ఫ్యామిలీ ఎంత ప్రేమ చూపిస్తుందో అనేది మీకు చూపించాలన్న ఇంటెన్షన్తోనే చూపించాను. దీన్ని కూడా కొంతమంది చాలా నెగిటివ్గా తీసుకొచ్చారు లాస్ట్ టైము, బాగానే పెడుతున్నారుగా, బాగానే తింటున్నావుగా, బాగానే తీసుకుంటున్నావు కదా, వాళ్ళకి నువ్వేమైనా చేసావా, నువ్వేమైనా పెట్టావా అని చెప్పేసి. అప్పుడు కుమారి కూడా ఏం ఊరుకోలేదు, బాగానే గట్టిగానే కామెంట్స్లో సమాధానం చెప్పింది. నేను కూడా ఒక వీడియో చేసి క్లియర్గానే చెప్పాను, అమ్మ నేను తనకి రాగానే ఇంటికి వచ్చినప్పుడు చీర కూడా పెట్టాను, బట్ నేను అవి వీడియో తీయలేదు, నాకేం తెచ్చారో చూపిస్తే బాగుంటుంది, నేను ఏం పెట్టానో చూపిస్తే బాగోదు అనిపించింది, అందుకే నేను అవి ఇవి చూపించలేదు. ఈసారి కూడా ఫస్ట్ టైం మా అమ్మ ఇంటికి వచ్చిందని చెప్పేసి మా అమ్మకైతే చీర పెట్టి పంపించాను. సో అదైతే నేను వీడియో ఏమీ తీయలేదు, తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను ఏదైనా ఇది చూపిస్తుంటే దీని గురించి ఏం మాట్లాడతారో అన్న చిన్న భయం అని అంటారో దాన్ని ఏమంటారో అది ఇంక మీరే ఆలోచించండి. సో నాకైతే ఆ ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఎవ్వరు ఏమైనా నాకైతే దేవుడిచ్చిన ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ అయితే ఉందన్నమాట నాకు సపోర్టింగ్గా. వాళ్ళు ఒక్కరే అని కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. ముందు ముందు వీడియోస్లో వాళ్ళందరినీ కూడా చూపిస్తాను, వాళ్ళ అవన్నీ సపోర్ట్ కూడా మీకు తెలియజేస్తాను. సో ఇదంతా నేను చేసుకున్న పుణ్యమే, అదృష్టమే, నా పిల్లల అదృష్టమే. నా పిల్లలకి నాయనమ్మ తాతయ్య లేకున్నా కూడా చాలామంది నానమ్మ తాతయ్యలు అయ్యారు, ఆ లవ్ ఇస్తున్నారు, చాలామంది పుప్పులు అయ్యారు, మేనత్తలు ఉన్నారు. సో వాళ్ళు ఉంటే ఎలా చూసుకుంటారో ఎలా చేస్తారో, సో అలాంటి ప్రేమనే వాళ్ళు కూడా పొందుతూ ఉన్నారు. దానికైతే చాలా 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 హ్యాపీ అండ్ చాలా ఇది చేసుకొని ఉన్నాం మేమైతే. Thank you so much అండి. అదంతా కూడా మాకు యూట్యూబ్ వల్లే దొరికింది, మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మీరంతా చూడడం వల్లే మాకు అదైతే దొరికిందని నేనైతే గర్వంగా చెప్పుకుంటాను. Thank you so much అండి. సో ఇదండి అమ్మ వాళ్ళు వచ్చిందైతే వాళ్ళ కోసం స్పెషల్గా నేనైతే ఈరోజు డిఫరెంట్గా చికెన్ కర్రీ ట్రై చేశాను అండ్ దమ్ బిర్యానీ అయితే చేశాను. దమ్ బిర్యానీ కూడా నా స్టైల్లో, హైదరాబాదీ స్టైల్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా పలావ్ టైప్లోనే దమ్ బిర్యానీ అయితే చేశాను అనమాట. సో ఎలా ఉన్నాయి రెసిపీస్ చూడడానికి, మీకు బాగున్నాయా నచ్చాయా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ నిన్న మ్యాగీ చేసిన రెసిపీని ఎంతమంది సండే రోజు ట్రై చేస్తారనేది కామెంట్ చేయండి. అండ్ నిన్న సండే స్పెషల్స్గా ఎవరెవరు ఏం కుక్ చేశారు, ఎవరైనా చుట్టాలు వచ్చారా మీకు లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాకైతే సండే రోజున మా అమ్మ వచ్చింది, చాలా హ్యాపీ నేనైతే. సో వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయి. చేయడానికి ఎంతో టైం పట్టదు, అవి కోయడము కడగడం వాటి వరకే టైం పడుతుంది. పొయ్యి మీద వేసామంటే ఇట్టే అయిపోతుంది. నాకు ఎక్కువ టైం అయితే అసలు ఏం పట్టలేదు, గట్టిగా అరగంటలో వండేసాను వంట అంతా. ఇంకా కర్రీ ఉంది, రైస్ ఉంది, పెరుగు చట్నీ కూడా చేద్దామని చెప్పేసి పెరుగు చట్నీ కూడా రెడీ చేసేసాను. రైస్ అయితే కంప్లీట్గా ఉడికింది, మంచిగా పుల్లలు పుల్లలుగా సూపర్ అంటే సూపర్గా వచ్చింది దమ్ బిర్యానీ. వీటితో అండ్ ఆ కర్రీ చూస్తే కాంబినేషన్గా చపాతీ తినాలనిపించింది నాకైతే. సో అందుకే చపాతీ కూడా కాల్చేసాను అనమాట. సో చపాతీలు కూడా ఒక ఐటమ్ మాకైతే యాడ్ ఆన్ అయిందనమాట. ఇవి చపాతీలు మ్యాగీ కాల్చేశారు. నేనైతే పెరుగు చట్నీ అవి చేస్తూ ఉన్నాను. మంచిగా ఉందండి పెరుగు చట్నీ కూడా. చిన్న చిన్న పచ్చిమిరపకాయలు కట్ చేయకుండా బారు కట్ చేశాను. దానివల్ల ఏంటంటే పచ్చిమిరపకాయలు తీసి బయట వేసేసి తినడానికి ఈజీగా ఉంటుంది. సో అలా అనమాట. మొత్తానికి రైస్ అంతా అంటే కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తినడమే తెరవాయి. చాలా టైం అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. వంట చేయడం లేట్ అవ్వలేదు, స్టార్ట్ చేయడమే లేట్గా స్టార్ట్ చేసాం కాబట్టి కొంచెం లేట్గా అయిపోయింది. ఇంకా గబగబా అన్నీ ఒక చోట పెట్టేసి అందరం కూర్చొని అందరం హ్యాపీగా తిన్నామన్నమాట. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ పెరుగు చట్నీ, ఉల్లిపాయలు, chicken curry and biryani rice అనమాట. నేను పొద్దున్న అంట్లయితే ఏమీ తోమలేదు, అంట్లు చాలా అయిపోయాయి, అందుకని ప్లేట్స్ అన్నీ అలాగే ఉన్నాయి. అండ్ చపాతీ కూడా ఇంకా విస్తరాకులు పనిమాల తెప్పించాను. సో అంట్లు తోమలేదండి, ఓపెన్గా చెప్తున్నాను, అంట్లు తోమలేదు, ప్లేట్లు రెడీగా లేవు, అందుకని విస్తరాకులు తెచ్చాను. సో ఓపెన్గా చెప్పేశాను, దీని గురించి తప్పుగా అనుకోవద్దు. ఇంకా తిన్న తర్వాత సాయంత్రానికి అంట్లన్నీ కూర్చొని అయితే తోముకున్నాను అనమాట. సండే కదండి, కొంచెం ఒక రవ్వ లేట్గానే లేచాను అనమాట. ఇంకోటి అమ్మ వాళ్ళు వస్తున్నారని ఇల్లంతా పూర్తిగా సర్దేశాను, అందుక అందుకని కొంచెం కొంచెం లేట్ అయిపోయింది వంట అది చేయడానికైతే కొంచెం లేట్ అయిపోయింది. అంట్లు తోమడానికి కూడా ఇంకా టైం లేకుండే అనమాట, అందుకని ఇంకా అంట్లు తోమలేదు, ఒక టబ్లో వేసి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత అన్నీ తిన్న తర్వాత అన్నీ కలిపి ఒకసారి తోముదామని అయితే అలా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఇదిగోండి అందరం ఒకేసారి కూర్చొని చక్కగా భోజనం అయితే చేసేసామన్నమాట. వంటలు అయితే చాలా బాగా వచ్చాయి అన్నారు. కుమారికి గుడ్డు కారం చాలా నచ్చిందంట, చూడడానికి ఫుల్ ఎమ్మీగా అనిపించిందంట. అది చేస్తానేమో అనుకుంది, ఈసారి చేసి పెడతానమ్మా గుడ్డు కారం అంటే స్పెషల్గా ఏముండదు కదా, గుడ్డు కారం చేస్తే నార్మల్గా ఇది అయిపోతుంది అని చెప్పేసి బిర్యానీ అండ్ చికెన్ కర్రీ చేశాను. అండ్ కాంబినేషన్కి థమ్స్అప్ అయితే తెప్పించాను అనమాట. చాలా చాలా ఉన్న నాలుగు గంటలు కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నాము, చాలా విషయాలు మాట్లాడుకున్నాము, చాలా మంచి చెడులు చెప్పుకున్నాము. ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళి తిన్న తర్వాత కాస్త రెస్ట్ తీసుకొని అలా ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరి మేమైతే ఒక ప్లేస్కి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఎవరైనా గెస్ చేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా గెస్ చేస్తారు. నేను ఎక్కడికి తీసుకెళ్తాను, మా అమ్మ వచ్చినప్పుడు ఎక్కడికి తీసుకెళ్తానో అక్కడికి <laughs> తీసుకెళ్ళాను అనమాట. ఎవరైనా గెస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఆ వ్లాగ్ కూడా నెక్స్ట్ వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అండ్ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. కూర చూడడానికి ఎలా ఉంది, ఎలా అనిపించింది, నా మాటలు ఎలా ఉన్నాయి ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you, thank you so much for support and love, and thank you so much for watching. Bye.